హాయ్ ఫ్రెండ్స్, ఇది వైజాగ్లోని ఫిషింగ్ హార్బర్లోని వీడియో. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకైతే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వైజాగ్లోని ఫిషింగ్ హార్బర్లో వీళ్ళు వేటకు వెళ్ళి ఫిష్ తీసుకొచ్చారు. అంతేకాకుండా ఇక్కడ డ్రై ఫిష్ కూడా ఇక్కడే ఎండబెడతారు. చూడండి ఎంత పెద్ద మొత్తంలో డ్రై ఫిష్ ఉన్నాయో. ఇవేమో ఈ రిక్షాలో ఇవి టోనా ఫిష్. వీళ్ళు వేటకు వెళ్ళి వచ్చాక ఈ విధంగానైతే వేలంపాట్లు అమ్ముతుంటారు. ఇవన్నీ కూడా ఈ వెండి చేపలండి. ఇక్కడ చాలా చీప్ రేట్లో మీకు ఎవరికైనా హోల్సేల్లో కావాలంటే ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ అంతాను ఎండి చేపలు, తర్వాత వచ్చేసి టోనా ఫిష్ అయితే ఇక్కడ మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకసారి అటు వేలంకి వెళ్ళి చూద్దాము ఫిష్ ఏ విధంగా వేలం పాటలు అమ్ముతుంటారు అనేది. ఇక్కడ టూరిస్టులు కూడా ఎక్కువగానే వచ్చి చూస్తున్నారు. ఇవన్నీ మీరు చూసుకుంటే కనుక టోనా ఫిష్ అండి. ఈ వేలం పాటలోని అమ్ముతారు. ఇవి చూడండి ఏ విధంగా ఉన్నాయో టోనా ఫిష్. ఒక్కోటి అయితే ఇది టెన్ కేజీస్ పైనే ఉంటుంది వెయిట్. సో టోనా ఫిష్ ఇక్కడ మంచి రేట్ ఉంటుంది. ఈ బోట్స్ వేసుకునే వీళ్ళు వెళ్తుంటారు వేటకి. చూడండి, ఇక్కడ చాలా బోట్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వైజాగ్ వస్తే గనక మీరు తప్పకుండా విజిట్ చేయండి. ఫిషింగ్ హార్బర్ వైజాగ్లో చాలా పెద్దగా ఉంటుంది. ఇదంతా చూసుకుంటే కనుక ఇవి చేపల మార్కెట్, ఎండు చేపలు చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఇవి కేజీ హండ్రెడ్ రూపీస్ అంట ఎండు చేపలు. మామూలుగా అయితే వేరే చోట ఎక్కువ కాస్ట్ ఉంటుంది. బుట్టల ద్వారాగా అమ్ముతున్నారు. ఈ గ్రేడింగ్ కూడా చేస్తున్నారు. మంచివి ఒక సైడు, కొంచెం డ్యామేజ్ అని ఒక సైడ్ వేస్తున్నారు. ఈ విధంగా ఆరబెట్టేసి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా కనిపిస్తుందో. ఈ బోట్స్ వేసుకొని అయితే ఈ చేపలు పట్టే వాళ్ళు ఫిష్ హంటర్స్ వెళ్తుంటారు. సముద్రంలోకి వెళ్ళేసి వీళ్ళు టెన్ ఫిఫ్టీన్ డేస్ వేట చేస్తారంట. ఈ వేట చేసిన తర్వాత వచ్చిన ఫిష్ ఇవ్వండి. ఒక్కొక్క బోట్లో ఒక పది క్వింటాలు ఆ విధంగా వేటకెళ్ళి తీసుకొస్తుంటారు ఫిష్ అయితే. ఇవన్నీ ఇందులో కొన్ని అయితే ఏమో అదర్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంటాయంట.
చూసుకుంటే కనుక ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది సొరచేప. ఈ సొరచేప అనేది దాదాపుగా సెవెంటీ కేజీస్ వరకు ఉందండి. వెయిట్ చేశారు. ఇది ఇదేమో టోనా ఫిష్ అంటారు. ఇక్కడ అంతాను క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి ఇవి వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతాయంట. ఇవేమో మరి టోనా ఫిష్. చూశారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుంది. ఇవన్నీ చాలా చాలా పెద్ద ఫిష్లు ఉన్నాయి. Thank you friends.